ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యలతో సతమతమై ఎంతో బాధ, దుఃఖంతో నిండి ఉండొచ్చు. కానీ ఈ వీడియో విన్న తర్వాత మీ కష్టం, మీ బాధ మీ నుండి దూరమవుతాయి. ఎవరైతే అధికమైన దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే అధికమైన సమస్యలతో మీ మనస్సుని బాధతో గురి చేస్తున్నారో అటువంటి వారు ఈ వీడియోని చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో పూర్తయ్యే లోపే మీలో దుఃఖం తొలగిపోతుంది. ఈ వీడియోని మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేని సమయంలో కళ్ళు మూసుకొని మాత్రమే ప్రశాంతంగా వినడానికి ప్రయత్నించండి. ఇక ఈ వీడియోని మొదలు పెడదాం. ఇప్పుడు వెన్నుముకను నిటారుగా ఉంచి కళ్ళు మూసుకొని 3 లోతైన శ్వాసలను తీసుకోవాలి. ఇప్పుడొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. గాఢమైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, సున్నితంగా విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. మీ గుండెలు నిండుగా, మీ కడుపు నిండుగా శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. కడుపు నిండుగా మీ యొక్క శ్వాసను తీసుకోవాలి. ఒక లోతైన సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. చాలా సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను మాత్రమే గమనించాలి. మీ శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనించాలి. ఇప్పుడు మీరు తీసుకునే శ్వాస ద్వారా కాంతిని, శాంతిని, శక్తిని తీసుకుంటున్న భావన మీలో కలగాలి. ఇప్పుడు శ్వాసతో పాటు మీలో భయాలన్నిటినీ, మీలో బాధల్ని, దుఃఖాన్ని, సమస్యల్ని అన్నిటినీ మీ శ్వాస ద్వారా బయటికి విడిచిపెడుతూ ఉండండి.
మీలో కలుగుతున్న దుఃఖం, మీ బాధలు, సమస్యలు అన్నీ కూడా మీ శ్వాస ద్వారా బయటికి విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. మీ శ్వాస ద్వారా ఇవన్నీ మీ నుండి బయటికి పోతున్న భావం మీలో కలుగుతుంది. మీకున్న సమస్యలన్నిటినీ, కష్టాలని, భయాలని, దుఃఖాలని అన్నిటినీ మీ శ్వాస ద్వారా బయటికి విడిచిపెట్టండి. ఈ క్షణం నుండి ఎటువంటి బాధని మోసే ప్రయత్నం చెయ్యకుండా చాలా రిలాక్స్గా మీ శ్వాసను గమనించాలి. చాలా సున్నితంగా, శాంతంగా మారుతున్న మీ శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా శాంతంగా మారుతున్న మీ శ్వాసను ఒక్కసారి గమనించాలి. చాలా రిలాక్స్గా గమనించాలి. మీలో శాంతంగా మారిన మీ యొక్క శ్వాస విశ్వానికి మీకు మధ్య మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఇప్పుడు మీ శ్వాస చాలా నిశ్శబ్దంగా ప్రవహిస్తుంది, గమనించాలి. చాలా రిలాక్స్గా గమనించాలి. మీ చుట్టూ ఒక ప్రకాశవంతమైన వలయం ఏర్పడుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఒక తెల్లటి కాంతివంతమైన ఒక శక్తి మీ చుట్టూ వ్యాపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీ శరీరం అంతా తేలికగా, మీ మనస్సు, మైండ్ అన్నీ చాలా తేలికగా మారిపోతున్న భావం మీలో ఏర్పడుతుంది. గమనించండి. మీ శరీరాన్ని, మీ మనస్సుని తేలికగా మారిన, ప్రశాంతంగా మారిన మీ మనస్సుని చాలా రిలాక్స్గా గమనించాలి. ఇప్పుడు మీ తలపై భాగంలో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ తలపై భాగాన్ని అంతటినీ పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. రిలాక్స్.
మీ కళ్ళను, మీ కనుబొమ్మలను బిగింపులు లేకుండా చాలా రిలాక్స్ చేసుకోవాలి. మీ నుదురు భాగంలో కూడా ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మీకు మరింత రిలాక్స్గా అనిపిస్తుంది. మీ మైండ్ అంతా చాలా తేలికగా ఒక శూన్య స్థితిని చేరుతుంది అనే భావం మీలో కలుగుతుంది. గమనించండి. ఇప్పటి వరకు మోస్తున్న ఏదో ఒక పెద్ద బరువు ఎవరో తలపై నుండి ఒక్కసారిగా తీసేటంత తేలికగా అనిపిస్తుంది. గమనించండి. మీ మనస్సు ప్రశాంతంగా మారడాన్ని గమనించాలి. మీ మనస్సు మరింత నిశ్చలంగా మారుతుంది. గమనించండి. ఆ స్థితిని, ఆనందాన్ని ఆస్వాదించండి. ఆ క్షణంలోనే ఉంటూ ఆనందాన్ని మరింతగా ఆస్వాదించండి. మీ మైండ్ అంతా, మనస్సంతా చాలా తేలికగా మారిపోయింది. ఇప్పటి వరకు పొందని ఒక ప్రశాంతమైన ఆనందమైన జీవితాన్ని ఈ క్షణంలోనే నేను ఆస్వాదిస్తున్నాను అని మీకు అనిపిస్తుంది. మీ ఆనందాన్ని, ప్రశాంతమైన మీ మనస్సుని మరింత లోతుగా గమనించాలి. నిశ్చలంగా మారిన మీ మనస్సుని గమనించండి. ఈ క్షణంలో మీకు అనిపిస్తుంది విశ్వం వేరు, నేను వేరు కాదు అని. మీకు విశ్వానికి ఎలాంటి అడ్డు ఆటంకాలు లేవు అని మీకు అనిపిస్తుంది. గమనించండి, బాగా గమనించండి. ఇప్పుడు మీ శ్వాస విశ్వం యొక్క శ్వాసగా మారింది. ఇప్పుడు మీ మనస్సు విశ్వ చైతన్యంగా మారింది. ప్రశాంతంగా గమనించండి.
మీ హృదయంలో వినబడుతున్న ఆ శబ్దాన్ని వినండి. జాగ్రత్తగా వినండి. మీ మనస్సులో మెదిలే మీ ఆలోచన విశ్వంలో ఒక తరంగాన్ని సృష్టిస్తుంది. ఆ శబ్దం విశ్వంలో తరంగాలుగా ప్రయాణించడాన్ని ప్రశాంతంగా గమనించాలి. ఇప్పుడు మీలో మెదులుతున్న ఆలోచనలు విశ్వంలో కదులుతున్న ఆలోచనలుగా మారిపోతున్నాయి. అందుకని జాగ్రత్తగా మంచి ఆలోచనల్ని, మంచి భావాలని, మంచి సంకల్పాలని విశ్వ తరంగాలుగా మారుస్తుంది. ఆ తరంగాలు విశ్వమంతా వ్యాపించి తిరిగి మీ జీవితంలో రూపం దాల్చుతుంది. అందుకనే కేవలం మీ యొక్క సంకల్పాన్ని మాత్రమే ఆలోచించాలి. మీ ఆలోచనలు జాగ్రత్త. మంచి ఆలోచనని, సంకల్పాలని మాత్రమే చేయండి. ప్రతి ఆలోచనని పవిత్రంగా, శుభకరమైనదిగా ఉంచండి. ఇప్పుడు విశ్వంతో శాంతియుతంగా మాట్లాడి చూడండి. విశ్వం శాంతితో స్పందిస్తుంది. పూర్తి నమ్మకం ఉంచి మాట్లాడండి. విశ్వం కూడా మీకు అదే నమ్మకాన్ని తిరిగి ఇస్తుంది. ఇప్పుడు నిశ్శబ్దంగా ఈ మాటల్ని చెప్పండి. నేను విశ్వంతో మమేకమయ్యాను. నా మాటలు విశ్వానికి ఆజ్ఞలుగా అందించబడుతున్నాయి అని మనస్ఫూర్తిగా ఈ మాటల్ని నమ్మకంతో విశ్వంతో చెప్పండి. ఇప్పుడు మీ నిశ్చలమైన మనస్సుతో విశ్వానికి మీ సంకల్పాన్ని చెప్పండి. పూర్తి విశ్వాసంతో మీ కోరికను తెలియచేయండి. మనస్ఫూర్తిగా అడిగి చూడండి. విశ్వం మీ మాటను వింటుంది. మీ హృదయ లోతుల్లో నుండి మీ యొక్క కోరికను విశ్వానికి తెలియచేయండి. విశ్వం దాన్ని స్పష్టంగా వింటుంది.
గమనించండి, ఇప్పుడు విశ్వం మీ మాటల్ని వింటుంది. దానికి విశ్వం మీకు సమాధానాన్ని కూడా ఇస్తుంది. ఆ సమాధానం శబ్దంగా కాదు, అది ఒక అనుభూతిగా మీలో చేరుతుంది. గమనించండి, నిశ్చలమైన మనస్సుతో గమనించండి. విశ్వం చెప్పే ఆ సమాధానాన్ని ప్రశాంతమైన మనస్సుతో గమనించండి. మీ మాటలు విశ్వాన్ని తాకాయి. విశ్వం ఇప్పుడు మీ ఆత్మని తాకుతుంది. నిశ్శబ్దంగా ఉంటూ ఆ స్పందనను గ్రహించాలి. ఆ తరంగం నీలో విస్తరించనివ్వండి. అదే నీ కష్టానికి మార్గాన్ని చూపిస్తుంది. అదే మీ కష్టానికి మార్గాన్ని కనబడేలా చేస్తుంది. ఇక విశ్వం నీతోనే ఉంది. నువ్వు విశ్వంతో పూర్తి లయగా మారిపోయావు. నిశ్శబ్దంగా చిన్నదిగా ఉన్న మీ శ్వాసను గమనించాలి. మీ యొక్క శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనించాలి. ప్రశాంతమైన మీ శ్వాసను గమనిస్తూ ఉండండి. ఇప్పుడు ఒక బలమైన శ్వాసను తీసుకుంటూ పూర్తి విశ్వాసంతో నేను ఇప్పుడు ప్రశాంతమైన మనస్సుని కలిగి ఉన్నాను అని చెప్పండి. బలంగా చెప్పండి. నేను ప్రశాంతమైన మనస్సుని కలిగి ఉన్నాను అని మరొక్కసారి బలమైన శ్వాసతో విశ్వానికి తెలియచేయండి. మరొక బలమైన శ్వాసను తీసుకోవాలి. నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు మరొక బలమైన శ్వాసను తీసుకుంటూ ఇకపై విశ్వమిచ్చే మార్గాలను, అవకాశాలను అందుకోవడానికి పూర్తిగా సిద్ధమై ఉన్నాను అని బలంగా చెప్పండి. చాలా బలంగా చెప్పాలి.
విశ్వమిచ్చే మార్గాలను, అవకాశాలను అందుకోవటానికి నేనిప్పుడు సిద్ధమై ఉన్నాను అని మరింత బలంగా చెప్పండి. ఇకపై నా జీవితం ప్రశాంతంగా అనుకున్న లక్ష్యాలను చేరుకునే దిశగా మారుతుంది అని మనస్ఫూర్తిగా విశ్వంకి తెలియచేయండి. పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో విశ్వానికి ఈ మాటలను తెలియచేయండి. విశ్వం మీ మాటల్ని వింటుంది అని బలంగా నమ్మండి. విశ్వానికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదని గుర్తుంచుకోండి. నెమ్మదిగా మీ శ్వాసను తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీ హృదయ లోతుల్లో నుండి చక్కటి చిరునవ్వుతో మీ రెండు చేతులను జోడించి ప్రశాంతమైన మనస్సుతో చక్కటి చిరునవ్వుతో విశ్వానికి మీ కోరికను మరొక్కసారి తెలియచేయండి. మరొక్కసారి బలంగా మీ కోరికను విశ్వానికి తెలియచేయండి. ఇప్పుడు మీ హృదయ లోతుల్లో నుండి చక్కటి చిరునవ్వుతో మనస్ఫూర్తిగా విశ్వానికి కృతజ్ఞతలను తెలియచేయండి. మరొక్కసారి కృతజ్ఞతలను తెలియచేస్తూ చక్కటి చిరునవ్వుతో చాలా సున్నితంగా, చాలా నెమ్మదిగా మీ కళ్ళు తెరవండి. మీ మనసుని, మైండ్ని ప్రశాంతంగా మార్చినప్పుడు మాత్రమే మీ సమస్యకు పరిష్కార మార్గాన్ని చూడగలుగుతారు. ఇప్పుడు మీ మనసంతా తేలికగా మారి ఉంటుంది. ఇప్పుడు మీ బాధ, దుఃఖం తొలగి మనస్సు ప్రశాంతతను ఏర్పరచుకుంది. ఇప్పుడు ఈ క్షణంలో ఆలోచించి చూడండి. మీ సమస్యకు పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరికే తీరుతుంది. మరి మీలో ఎంతమంది విశ్వమిచ్చే అవకాశాలను అందుకోవటానికి సిద్ధంగా ఉన్నారు? మీరు సిద్ధంగా ఉంటే కనుక విశ్వమిచ్చే అవకాశాలను అందుకోవటానికి నేను సిద్ధమే అని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీ మాటలు విశ్వాన్ని తాకుతాయి. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కూడా మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.